చేపలు ముందుగా ఉప్పు పసుపు వేసుకుని కడుక్కోవాలండి, తోముకుని. తర్వాత కారం సాల్ట్ వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలు అన్నీ సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని నూనె వేసుకోవాలండి. 2 బిర్యానీ ఆకులు మంచి స్మెల్ కోసం, 4 పచ్చిమిర్చి వేసాను, 2 ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేగించుకోవాలి దోరగా వచ్చే వరకు. చూసారా, బాగా వేపేసిన తర్వాత టమాటా వేసుకోవాలి. వేసుకుని టమాటాలు మగ్గిన తర్వాత ధనియాల పొడి, నేను తయారు చేసిన గసగసాలు, శనగపప్పు, బియ్యం పొడి కొద్దిగా ఒక స్పూన్ వేసాను, పసుపు వేసి కలుపుకుని తర్వాత మనం ముందు ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుని వెంటనే బాగా గట్టి పెట్టి కలిపేసుకుని మళ్ళీ కొంతసేపు ఉంటే ముక్కలు కలపకూడదండి, ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఎంత కలిపినా ముక్కలు అవ్వవు. కలిపేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి నీసు వాసన పోయే వరకుని. తర్వాత నీళ్లు పోసుకోవాలండి, తగినన్ని నీళ్లు. చూసారా, ఉడికిపోతుంది. వేసేసుకుని ఇప్పుడు కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని కర్రీ తింటే చాలా బాగుంటుందండి. ఇది ఉత్తి నోటిని కూడా తినేయచ్చు, ఎందుకంటే నేను మసాలాలు పెద్దగా వేయలేదు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ సొట్లమారి అంటారు కదా చేపలు, అవి సొట్లమారి చేపలు దొందు టైప్లో ఉంటుందండి, టేస్ట్గా చాలా బాగుంటుంది చేప. ముక్కలో అయితే ముళ్ళు ఉండదండి అస్సలు.
చిన్నపిల్లలకి పెట్టొచ్చు, మనకి భయం లేకుండా. చెరువు చేపలు తెచ్చుకున్నాం అనుకోండి, అన్నీ ముళ్ళులే. పిల్లలకు పెట్టాలంటే ఎంత భయం వేస్తుందో నాకు. ఇంకా రైస్ రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో చేపల కూర వేసుకుని అన్నం తింటా ఉంటే అబ్బబ్బబ్బా ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసండి. చల్లారిపోయిన తర్వాత మళ్ళీ కూర టేస్ట్ వేరు, సాయంత్రానికి ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక రకమైన టేస్ట్, ఉప్పు నోటితో తినేయచ్చండి. చేప చాలా బాగుంటుంది, మాంసం ముక్కలా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.